ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ థర్టీ సెకండ్ బ్యాచ్లో మనతో పాటు కొంతమంది స్టూడెంట్ వచ్చారని చెప్పాను కదా, వారిలో శ్రీనివాస్ గారు కూడా వచ్చున్నారు. మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, మరి ఎలా ఉంది ఏందనేది. హాయ్ సార్, మీ పేరు?
హాయ్ సార్, నా పేరు శ్రీనివాసులు అండి, నెల్లూరు సార్.
శ్రీనివాస్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు? నెల్లూరు. ఎలా తెలిసిందండి ఇన్స్టిట్యూట్ గురించి మీకు? అది
ఇన్స్టిట్యూట్ గురించి మా ఫ్రెండ్ ఇంతకుముందు తిరుపతిలో తిరుపతిలో ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆ అబ్బాయి మిమ్మల్ని హైదరాబాద్లో కలిసాడు ఈవెంట్లో. ఈవెంట్లో కలిసినప్పుడు మీతో మాట్లాడినప్పుడు అతను మీ వీడియోస్ బాగా ఫాలో అవుతాడు అతను.
తిరుపతిలో ఉన్న స్టూడెంటా?
తిరుపతిలో మా ఫ్రెండ్ ఉన్నాడు సార్, ఆయన షాప్ ఉంది, ఆయనకి కూడా shop ఉంది.
మీ friend. Okay ఓకే ఓకే
ఆయన ఆయన చెప్పాడు అనమాట, ఇట్లా సార్ చూడండి. నేను అంటే మనం చూ చూడలేదు సార్ నేను. తర్వాత రెండు మూడు సార్లు అబ్బాయి చెప్పాడు. తర్వాత చూశాను మీ వీడియో ఒకటి చూసి అప్పుడు ఫాలో అయ్యాను. ఒకసారి ఇక్కడికి వచ్చాను సార్, ఇన్స్టిట్యూట్కి వచ్చాను, లాస్ట్ డిసెంబర్లో వచ్చాను.
ఓకే.
వచ్చి చూశాను అనమాట, ఎట్లా ఉంది క్లాస్ ఏంది. మీకు ఫోన్ చేశాను, మీరు రమ్మన్నారు. వచ్చి ఒక రోజు వచ్చి చూశాను, నాకు బాగా నచ్చింది. సరే ఒకసారి చూద్దామని చెప్పేసి మీతో మీతో కూడా మళ్ళీ మళ్ళీ పర్సనల్గా మాట్లాడాను సార్. మాట్లాడాను. అప్పుడు మాట్లాడిన తర్వాత మీరు కూడా చెప్పారు, పిన్ టు పిన్ చెప్తాను, ఏం డౌట్ ఉందో మీకు చెప్తానని చెప్పారు. సరే ఓకే బాగానే ఉందని చెప్పేసి నేను వీడియోస్ చూశాను సార్. వీడియోస్ చూసిన తర్వాత చారి గారు చారి గారు వర్క్ చూసి నేను మెయిన్ అనుకున్నాను సార్, ఎట్లాగైనా పోవాలి, చారీతో మాట్లాడాలి, ఎట్లా వర్క్ చేస్తామో నేర్చుకోవాలి అంటే ఎక్కువ వీడియోస్లో చారి గారే చేస్తుంటారు.
అవును
నేను పాత వీడియోస్ చూడలేదు సార్, ఫ్రెష్ నేను ఒక నెల నుంచే చూసాను వీడియోస్లో అన్నింటిలో చారి గారే చేస్తారు.
అవును.
ఆయన పర్సనల్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, దాంట్లో కూడా చెప్తా ఉంటాడు.
అవును.
ఇంతకుముందు పాత వీడియోస్ అన్నీ చూశాను ఆయన.
అవును.
అట్లా ఇట్లా ఎట్లా చేస్తున్నాడు, ఒక మనం మనకు అసలు మనం చేసేదానికి అతను చేసేదానికి సంబంధమే లేదు. మనం చేస్తే నాలుగైదు గంటలు పడుతుంది, అతను పది నిమిషాలు చేస్తున్నాడు. వీడియో ఫాస్ట్గా చేయొచ్చు సార్, కానీ వర్క్ మనకు అర్థమవుతుంటుంది కదా, ఎట్లా చేస్తున్నాడు ఏంది అని.
అవును అవును
ఇంత పది నిమిషాలు ఎట్లా చేస్తున్నాడు, ఇంత ఫాస్ట్గా చేస్తున్నాడు, నాలెడ్జ్ ఉంటేనే కదా సార్ చేస్తారు ఎవరైనా, మీరైనా వాళ్ళైనా నేనైనా ఎవరైనా నాలెడ్జ్ ఉంటేనే స్పీడ్గా చేయగలం.
అవును.
మనకేం తెలియకపోతే భయపడ భయపడతా ఉంటాం, ఏమైనా అవుతుందేమో, అదేమైనా అవుద్ది, ఇదేమైనా అవుద్దేమో.
అవగాహన ఉంటే. అవును
ఫాస్ట్గా చేస్తున్నట్టు వాళ్ళకి దాని మీద మొత్తం తెలిసి ఉంటేనే ఫాస్ట్గా చేయగలరు. ఏమైనా నేను చేయగలను కాన్ఫిడెన్స్ ఉంటే ఎట్లాగైనా చేస్తారు, అవునా కదా సార్?
అవును.
ఎవరు అట్లా ప్రాక్టీస్ చేస్తున్నాడు అని చెప్పి సరే అని చెప్పి నేను మెయిన్ చారి గారిని కలవాలి, అతను ఎట్లా చేస్తున్నాడు చూడాలని వచ్చాను సార్.
ఓకే. మరి మాట్లాడారా?
మీకంటే ముందు కూడా చారీతో మాట్లాడాను ఫోన్లో. మాట్లాడి ఆయన చెప్తే చెప్పాడు, మీరు చెప్పండి నేను వస్తానంటే నేను చెప్తే నా నా మాటలు నమ్మొద్దనా, మీరు వచ్చి చూసుకోండి, బయట ఎంక్వైరీ చేసుకోండి మీరు అన్నాడు. నాకు దగ్గరే కాబట్టి నేను వచ్చినాను సార్.
ఓకే. మొత్తం మీద మీరు బయట చూసినట్టే మీరు అనుకున్నది అనుకున్నట్టే ఉందా, లేదంటే ఏమైనా తేడా ఉందా?
నేను ఇంతకుముందు ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను సార్, ఏరియా ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. ముందు కూడా రెండు మూడు ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చూశాను ఎట్లా ఉంటుంది ఏందని.
ఓకే.
ఒక ఇన్స్టిట్యూట్లో అయితే జాయిన్ అయ్యాను, చూశాను, వాళ్ళు బాగానే చెప్పారు. కానీ మా ఫోన్లు అయ్యేవి కాదు, అయ్యేది నెలకి రెండు మూడు ఫోన్లు పెండింగ్ పడేది అనమాట. అవి ఎందుకు కాలేదని టెన్షన్, ఎందుకు మనం బాగానే చేస్తున్నాం ఎందుకు అవ్వలేదు, సిపియూ చేసాము ఎందుకు అవ్వలేదు, అసలు సిపియూ దేనికి చేయాలి, అవును సిపియూ దేనికి చేయాలి, పవర్ ఐసీ ప్రాబ్లం మారవమంటారు, అసలు పవర్ ఐసీ దేనికి మార్చాలి మనకి తెలియాలి కదా, క్లారిటీ రావాలి కదా.
దేనికి మార్చాలి
చేస్తాం, వర్క్ చేస్తాం, పదిసార్లు ఏం చేస్తాం, అసలు ఎందుకు చేయాలని మనకి తెలియాలి కదా. అది తెలియక చాలా ఇబ్బంది పడేవాను సార్ నేను. మీతో కలిసినప్పుడు మీకు కూడా చెప్పాను,
చెప్పారు.
ఎందుకు చేయాలి, పలానా వర్క్ చేయమన్నప్పుడు అది ఎందుకు చేయాలి మనకి తెలియాలి కదా సార్. క్లారిటీ మనకు తెలియాలి కదా, క్లారిటీ తెలిస్తే చేసుకుంటాం. పదిసార్లు ఏం చేస్తాం సార్, కాకపోతే పదిసార్లు ఏం చేస్తాం, క్లారిటీ మనకు తెలియదు కదా.
చేసుకుంటాం. అవును.
దానికోసం నేను అది మీ వీడియోస్ చూసుకొని ఇక్కడికి వచ్చాను సార్.
పోతే మనకి లైవ్లో చేసినవన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పే చేసినాం కదా. ఇదిగో ఈ లైన్ ప్రాబ్లం ఉండి ఏఐసి తీయాల్సి వస్తుంది, సిపియు కూడా ఈ రీడింగ్ని బట్టి లేదంటే ఈ లైన్ ప్రాబ్లంని బట్టి సిపియు చేయాల్సి వస్తుంది. అంటే అక్కడికి ఇక్కడికి క్లారిటీ వచ్చిందంటారా? అంటే ఎందుకు చేస్తున్నాం అనే దాని గురించి నేను అడుగుతున్నా.
నేను అనుకుని నేను మిమ్మల్ని కూడా చాలాసార్లు అడిగాను సార్, మిమ్మల్ని అడిగాను, చారి గారితో అడిగాను. చారి గారు చారి గారు పనిలో ఉన్నా సరే ఇబ్బంది పెట్టేవాడిని, ఎందుకంటే నేను వచ్చింది అందుకోసమే, నేను ఏదేదానికోసమే రాలేదు, నేను వచ్చింది నా నా పర్సనల్ ప్రాబ్లం అయితే అది.
అవును అవును
దానికోసం మిమ్మల్ని కూడా చాలాసార్లు ఇబ్బంది పెట్టుంటాను ఒకళ్ళు అడిగి.
అవును. లేదు, ఇబ్బంది ఏం లేదు.
చారి గారిని కూడా చాలాసార్లు అడిగాను, ఎందుకంటే నేను వచ్చింది అందుకోసమే, అందుకోసం వచ్చాను నేను. నేను వేరే దానికోసం రాలేదు, నా ప్రా నా ఒక్కడి గురించి చెప్తున్నాను సార్.
అవును.
నేను దానికోసం వచ్చాను, దాన్ని అడిగాను, నాకు ఏ ప్రాబ్లం ఉంటే అది అడిగాను, చెప్పిండు చారి గారు కూడా చెప్పాడు, బాగా చెప్పాడు, ఎట్లా చేయాలి, ఎట్లా సిపియు ఎట్లా చేసుకోవాలి, ఈఎంసీ ఎట్లా చేయాలి, అన్నీ చెప్పాడు నీట్గా.
ఓకే.
నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి చేసేటప్పుడు, సిపియూ చేసేటప్పుడు మనం తొందరగా చేస్తే ఏమైనా అవుతుందేమో, దాన్ని నిదానంగా చేయాలేమో అని చెప్పి టెన్షన్తో లేట్గా చేసేవాళ్ళం. ఇప్పుడు ఒక అతను చేసాడు, ఫాస్ట్గా చేసాడు చూస్తే మనం ఒక ఐదు వర్షాలు చేస్తే సేమ్ మనం కూడా చేయగలం, వాళ్ళు చేస్తాం మనము చేస్తాం మనము చేస్తాం ఫీలింగ్ వస్తుంది కదా సార్. దానికోసం నేను చూసేవాడిని ప్రతి వీడియో ఆయన చేసేటప్పుడు చూసేవాడిని. కొన్ని అనుకునేవాడిని, ఇది అవుతుందా, ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా ఇంత స్పీడ్గా చేస్తున్నాడు, పోద్దేమో నేను చాలాసార్లు అనుకున్నాను. మీరు ఉండేవాళ్ళు, కానీ ఆ చారి గారు చేస్తూ ఉండేవాడు, ఎట్టంటే అట్టు చేసేసాడు గబగబ అంటే అంటే కాదు, ఆయనకి దాని మీద అవగాహన ఉంది కాబట్టి ఆయన ఓకే, నాకు అవగాహన లేదు కాబట్టి నేను అనుకునేవాడిని ఎట్టంటే అట్టు చేస్తున్నాడు అని, ఇట్లా చేస్తున్నాడు జాగ్రత్తగా చేయాలి కదా, ఇట్లా చేస్తున్నాడు మళ్ళీ ఫోన్ ఆగిపోతుంది.
మీకు కాదేమో అది అనుకుంటున్నారు.
పెద్ద పెద్ద ఫోన్లు వచ్చి మన శాంసంగ్ ట్వంటీ టూ అల్ట్రా చేశాడు, N two ultra ఇంది ఇట్లా చేస్తున్నాడు అవుతుందా లేదా, ఇంత పెద్ద ఫోను మళ్ళీ ఏమైనా అవుతుంది కదా, మిమ్మల్ని చూసి పంపిస్తుంటారు.
S twenty two ultra. అవును.
ఇప్పుడు ఇన్స్టిట్యూట్కి ఏమైనా బ్యాడ్ వస్తుంది కదా పేరు అని అనుకునేవాడిని. ఎట్లా చేసినా అబ్బాయి రెడీ చేసేస్తున్నాడు దాన్ని, అది ఎట్లయినా ఉండి చేసేస్తున్నాడు. మనం నేను చాలా ఫోన్లు అసలు కావు అనుకున్నాను, వాటి పొజిషన్ చూసి ఇది ఇంక అవ్వదు, ఇది ఇంక రెడీ కాదు అనుకునేవాడిని మనసులో. బయటికి చెప్పలేకపోయినా ఆయన సతీష్ గారు చేసేటప్పుడు కూడా చెప్పాను. ఫస్ట్ నైన్ పవర్ ఒక నైన్ పవర్ నైన్ ఏదో చేశాడు సార్. చేసేటప్పుడు ఏంది ఇట్లా చేస్తున్నాడు అబ్బాయి, ఇది ఇంక రెడీ కాదు, ఇది హీట్ ఎక్కువ చేశాడు పోయింది ఇది అనుకున్నాను.
అదే రెడ్మీ నైన్ ఏ.
పోయింది ఇది, ఇంక పనికిరాదు ఇది, చెడగొట్టేశాడు చెప్పాను సార్.
నైన్ పవరా?
మా పక్కన ఉన్న ఫ్రెండ్స్కి కూడా చెప్పా, చెడగొట్టేశాడు ఇంక ఇది రెడీ కాదు చెప్తున్నాను సార్, చెప్పాను అనమాట. తర్వాత ఆయన చేశాడు. అనిపించింది ఎట్లా ఇది మామూలుగా మన చేతిలో చేస్తే పోతాయి, వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేశారు బాగా, దాని మీద వాళ్ళకి బాగా అవగాహన ఉంది, అసలు ఎట్లా ఎట్లా పని చేస్తుంది అనేది వాళ్ళకి తెలుసు.
అవును.
దానివల్ల వాళ్ళకి భయం లేదు. ఇట్లా కాబట్టి మళ్ళీ రెండోసారి ఇంకొక విధంగానే ప్రయత్నించొద్దాం, ఇంకా ఇంకేమైనా చేద్దాం అని చెప్పి ఐడియా ఉంది. మీరు ఉన్నారు ఏం చెప్తారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళకి అవగాహన ఉంది. మనకి లేదు కాబట్టి ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డాను నేను అట్లా సార్.
ఓకే, సబ్జెక్ట్ గురించి మీకు పవర్ బోర్డ్ సీక్వెన్స్ గురించి వాటి గురించి ఎలా అనిపించింది?
ఫస్ట్లో ఒక వారం రోజులు ఇబ్బందిగానే ఉంది సార్, ఎందుకంటే మనకు తెలిసిన సబ్జెక్టే చెప్తున్నారు వీళ్ళు, నా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. నేను మీకు మీకు కూడా చెప్పాను కదా, నా టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
అవును.
ఏరే ఫ్రెండ్ ఒక అతను నాకు ఇక్కడ పంపించాడు, నేను వచ్చినప్పుడు కలిశాడు, శివన్ అని, శివన్ ఆయన పంపించాడు. ఆయనకు కూడా ఫోన్ చేసి చెప్పాను, అన్న బాగలేదు ఇది, వెళ్ళిపోతాను నేను, వన్ వీక్ వేస్ట్ అయిపోయింది నాకు, బేసిక్స్ చెప్తున్నాడు సారు, నా దానివల్ల నాకేం ఈజీ లేదు అని చెప్పి చెప్పాను సార్. ఆయనకు కూడా చెప్పాను. నేను మీకు చెప్పినప్పుడు మీకు కూడా అర్థమై ఉంటుంది నేను మాట్లాడినప్పుడు, ఎందుకంటే తెలిసిందే చెప్తే చేయమంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా సార్.
అవును.
నాకు రెండు షాపులు ఉన్నాయి, రెండు షాపులను వదిలేసుకొని ఇంత దూరం వచ్చి ఫ్యామిలీని వదిలి, నాకు రెండు షాపులు ఉన్నాయి సార్.
రెండు షాపులు ఉన్నాయా?
రెండు షాపులు అంటే పిల్లలు ఉంటారు, నేను చేసుకుంటా ఉంటాను. రెండు షాపులు వదిలేసి వచ్చాము, ఫ్యామిలీని వదిలేసి వచ్చాము. ఇంట్లో వాళ్ళకి బాగలేకపోయినా పోయేదానికి కుదరదు, నువ్వు వచ్చింది నేర్చుకోవడానికి పోవాలంటే కుదరదు.
అవును అవును.
కానీ ఇక్కడ ఏంది ఇది చెప్పింది తెలిసిందే చెప్తున్నారు అని అడిగాను. అప్పుడు మీరు చెప్పారు కదా, మీకు వచ్చి బ్రదర్ వాళ్ళకి రాదు, ఫస్ట్ నుంచి చెప్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారని చెప్పారు కాబట్టి నాకు అర్థమైంది సార్ తర్వాత. సరే అని చెప్పి నేను ఇంకా వెయిట్ చేశాను. మనకి నా ఎప్పుడు చెప్తారు బూట్ సీక్వెన్స్ ఎప్పుడు చెప్తారని చూస్తూ ఉండేది సార్ నేను. ఇట్లా చాలా తెలియనిటి చాలా అంటే చిన్న చిన్న చెప్పి వదిలేస్తారు సార్. వేరే ఇన్స్టిట్యూట్ అని కాదు చెప్తున్నాను మామూలుగా, వాళ్ళు వాళ్ళు చెప్పి వాళ్ళు కూడా బాగా చెప్పారు. అప్పుడు నాకేం తెలియదు, వాళ్ళ దగ్గర పోయి నేర్చుకున్న తర్వాత నేను ఎంతో కొంత చేస్తున్నానంటే వాళ్ళు చెప్పారు, దాని అంటే కాదు. కాకపోతే మీ దగ్గర ఇంకా డీప్గా ఉంది నాలెడ్జ్, పిన్ టు పిన్ చెప్పడం, ఏదైనా డౌట్ వచ్చినా వెంటనే ఎక్స్ప్లెయిన్ చేయడం, ఒకవేళ మీకు తెలియకపోతే మళ్ళీ కనుక్కొనైనా వన్ అవర్ టూ అవర్స్ అని మీరు సెర్చ్ చేసి, ఒకవేళ మీ మూడ్ బాగాలేకపోయినా సెర్చ్ చేసి మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం, మరొక రోజు అని చెప్పడం.
అవును అవును
మొన్న సిక్స్ పీఎం గురించి మా ఫ్రెండ్ ఒక అతను అడిగాడు, మీరు టూ డేస్లో దాన్ని నాకు తెలియదు బ్రదర్, నేను చెప్తాను మీకు ఒకటి చెప్పారు.
అవును.
నేను టైం పడుతుంది అనుకున్నా, ఒక వన్ మంత్ పడుతుంది సార్, బిజీ బిజీగా ఉంటాడు కదా, చూసుకొని చెప్పాలంటే బిజీగా ఉంటాడు కదా, ఎవరికి పర్సనల్ లైఫ్ అందరికీ ఉంటుంది కదా సార్, లైఫ్ని చూసుకోవాలి, ఇది చూసుకోవాలి, మీరు బేసిక్ ఉంది మళ్ళీ ఇవన్నీ చూసుకోవాలి కదా, ఒక నెల పడుతుంది అనుకున్నాను సార్.
అవును.
రెండు రోజుల్లో మీరు వీడియో పెట్టేశారు. నేను అట్లా అనుకోవాలి అసలు, అంటే మీరు తెలియదని చెప్పారు కదా, కాన్ఫిడెన్స్ మీరు తెలియదని చెప్తే ఇంకా సార్కి తెలియదు కదా, ఇంకా దాని గురించి సెర్చ్ చేయాలి, మీ కాన్ఫిడెన్స్ రావాలి, ఏదైనా ఫోన్ సిక్స్ పిఎం ఫోన్ వస్తే దాని మీద మీరు సెర్చ్ చేయాలి, రీసెర్చ్ చేయాలి, తర్వాత చెప్తాను అనుకున్నాను సార్ నేను అట్లా.
వాస్తవానికి సెర్చ్ చేసేది ఏం లేదు, కానీ నేను అంటే ఆ వే ఏ వేలో ఇచ్చాడనేది నాకు తెలియదు. అంటే దేనికోసం ఆరు పిఎంఐసీలు ఇచ్చాడనేది నేను ఇంకా చూడలే మోడల్ అది.
అవునులేదు సార్,
తర్వాత చూసుకున్న తర్వాత స్కెమాటిక్ మనకి single P M concept, dual P M concept read చేయడం కానీ వస్తే ట్రిపుల్ క్వాడ్ సిక్స్ అనేది ఏదైనా కానీ సేమ్ అలానే ఉంటుంది, ఏం ఏం తేడా లేదు.
మీరు చెప్పేటప్పుడు అర్థమైంది సార్. ఫస్ట్ ఫస్ట్ ఇబ్బంది గురింది బాగా, ఇన్ని లైన్స్ ఉన్నాయి, ఇన్ని వోల్టేజ్లు ఉన్నాయి, ఎట్లా ఇట్లా చేస్తున్నారు మనకి తెలియదు కదా సార్.
అవును.
తెలియనప్పుడు తెలియదు అనుకుంటాం మనం, చేస్తున్నాం మనం మనం చేసింది అప్పుడు మనం చేస్తున్నది అప్పుడు అసలు వర్కే కాదు. నా అప్పుడు ఫస్ట్ కూడా నా ఫీలింగ్ అది, అందుకే వచ్చాను నేను.
అవును.
నేను చేస్తున్నాను కానీ వర్క్ హ్యాపీగా లేవన్నమాట.
ఇప్పుడు ఫైవ్ జీ కాన్సెప్ట్ ఫోన్లో అన్నీ నాలుగు పిఎంఐసీలు, మూడు పిఎంఐసీలు, యూనివర్సల్ మెథడ్లో వీటికి వర్కౌట్ అవుద్ది అంటారా?
అసలు అవ్వదు సార్, అట్లా ఎట్లా అవుతుంది, కాదు కదా.
యూనివర్సల్ మెథడ్ వర్కౌట్ అవ్వదు.
ఒక్కోదానికి ఒక్క ఇది ఉంటుంది, మీడియాటెక్ ఒక విధంగా ఉంటుంది, క్వాల్కమ్ ఒక విధంగా ఉంటుంది, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క విధంగా ఉంటుంది, అన్నీ వేరు వేరు, అన్నీ ఒకే విధంగా అంటే అవ్వవు కదా సార్.
అవును.
అలా ఒకే టెన్షన్, చాలామంది ఇబ్బంది పడుతున్నారంటే అదే ప్రాబ్లం. తెలుసు కానీ ఎట్లా చేయాలి ఏందనేది తెలియదు, దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు సార్. నా అలాగే చా చాలా షాపులు వాళ్ళు ఉంటారు సార్, మామూలు మాట్లాడుతుంటారు కదా ఫ్రెండ్స్తో, వాళ్ళు కూడా చెప్తారనమాట, అవుతూ ఉంటాయి, ఒకటి రెండు ఆగిపోతాయి.
అవునులేండి.
ఆ ఒకటి రెండు ఆగిపోయినప్పుడు ఇంకోళ్ళకి నిద్ర పట్టదు, ఎందుకు ఆగిపోయింది. పని చేస్తారు, ఒక రోజంతా చేస్తారు, దాని మీదే చేస్తారు, కానీ ఫోన్ ఆన్ అవ్వదు. ఫోన్ ఆన్ అయినప్పుడు డబ్బుల గురించి ఆలోచించారు సార్. డబ్బుల గురించి ఆలోచించి కాంబోలు వేసుకుంటాం, హ్యాపీగా డబ్బులు వచ్చేస్తాయి.
అసలు ఈ ఫీల్డ్లోకి రారు, రిపేరింగ్ ఫీల్డ్లోకి రారు.
ఈ సర్వీసింగ్ ఫీల్డ్లోకి రావాల్సిన అసలు సేల్స్ చేసుకుంటాం, కానీ ఆ ఫోన్ ఆన్ అయినప్పుడు టెన్షన్ వచ్చేస్తుంది, ఇంకా ఎందుకు ఆన్ అవ్వలేదు, ఎందుకు అవ్వలేదు, ఇంకా సమాధానం ఉండదు సార్.
అవును.
ఎవరిని అడిగినా దానికి ఇంకా సమాధానం ఉండదు. ఎవరిని అడిగామనుకోండి, సిపిఐ మీరు బాగా చేయలేదు మీరు చేయండి అంటారు. ఏదో ఇన్స్టిట్యూట్ కదా, ఫ్రెండ్స్ని అడిగినా సరే నువ్వు బాగా చేయలేదన్నా బాగా చేయి అంటారు. మనకి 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 మన మీద ఎంతో కొంత నమ్మకం ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఒక పది ఫోన్లు చేసాం, ఒక ఫోన్ డెడ్ అయిందంటే ఆ ఫోన్లు బాగా అయినాయి కదా, ఎందుకు అవ్వలేదు, నేను బాగా చేస్తున్నా లేదని మన మీద మనకి కాన్ఫిడెన్స్ తగ్గిపోద్ది. కాన్ఫిడెన్స్ తగ్గిపోయినప్పుడు వర్క్ మీద ఉండే ఉండే కొద్ది ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది, చేయాలని ఉంటుంది, అవ్వకపోతే బాధేస్తుంది కదా సార్ ఎవరికైనా. డబ్బుల కోసం అందరూ ఈ ఫీల్డ్లో చేస్తారని ఏం లేదు. మా ఫ్రెండ్ ఎవరో ఆయన ఒక మీ స్టూడెంట్ ఉన్నాడు, గూడూరులో ఉన్నాడు, అన్న కూడా అంతే, డబ్బుల కోసం అందరూ డబ్బులు ఏం లేదు సార్, అవ్వాలి, ఫోన్ వచ్చింది అవ్వాలి, అది అది ఒక హ్యాపీ.
నేము ఫేము.
ఫస్ట్ హ్యాపీ, అది రెడీ అవ్వాలి. అట్లా మీరు చేసినప్పుడు అట్లా అనిపిస్తుంటుంది, చేస్తుంటారు కదా, అవుతుందని ఎవరికీ నమ్మకం ఉండదు.
అవును.
ట్రబుల్ షూట్ వచ్చినప్పుడు ఎవరికైనా
అసలు నాకే నమ్మకం ఉండదు. అంటే ఏ ప్రాబ్లం ఉంటుందో, ఎంత దూరం మనం వెళ్తాం అనేది నాకు కూడా తెలియదు. తెచ్చుకుంది మీరు మీ ఫోన్లో అయ్యి.
అవును సార్,
నేను ఇందాక మన బ్రదర్ అన్నట్టు మేమేదో కల్పించుకొని చేసుంటే మాకు డ్యామ్ షూర్గా ఇది అయిపోద్ది అనిపిస్తుంది. మీరు తెచ్చుకున్న ఫోన్లు కదా, ఎంత దూరం పోద్ది అనేది మనకు తెలియదు.
అవును సార్,
కానీ స్కెమాటిక్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎంత దూరం అయినా కానీ మనం వెళ్ళగలం అనే నమ్మకంతో దిగుతాం. వాస్తవానికి లైవ్లో ట్రేస్ అవుట్ చేయడానికి ఎవరు ఇష్టపడరు, ఏ ఇన్స్టిట్యూట్లో ఇష్టపడరు.
ఎవరు ఇన్స్పైర్ ఇష్టపడరు సార్.
ఎందుకంటే ఒక రెడీ కాలేదంటే చాలా దెబ్బ పడుతుంది, చాలా అంటే స్టూడెంట్స్ డిస్టర్బ్ అవుతారు.
అవుతారు సార్.
నాకు అదే ఏం లేదు, ఎందుకంటే స్కెమాటిక్ నాలెడ్జ్ ఉంది, ఏది ఉన్నా కానీ స్కెమాటిక్ త్రూనే వెళ్తాం. అది ఉన్నాక ఇంకా ఆధారం ఉన్నాక మనం ఎందుకు వెళ్ళలేము అనేది నా కాన్సెప్ట్.
అవును సార్,
ఒకవేళ రెడీ కాకపోయినా కానీ ఏ లైన్ వల్ల ప్రాబ్లం అయ్యి రెడీ కాలేదని చెప్తాం.
డ్యామ్ షూర్గా దాన్ని చూపించి ప్రూఫ్ చూపించి రెడీగా లేదు, ఏదో సమ్ కారణాల వల్ల అది కాలేదని చెప్పొచ్చు.
లైన్ ప్రాబ్లం, ఐసీ మన దగ్గర ఐసీ రెడీగా లేదు, మీరు చెప్పినా సార్ మాకు ఇప్పుడు ఎంతో కొంత వచ్చాం. ఇప్పుడు రాజు రాజు అన్న చెప్పినట్టు ఎంతో కొంత నాలెడ్జ్ ఉండేవాళ్ళు ఉన్నాం ఇక్కడ, ఫ్రెషర్స్ ఏం కాదు.
అవును అవును అవును, ఖచ్చితంగా.
మీరు ఏం చెప్పినా నమ్మం కదా, మేము ఆలోచిస్తాం. మీరు చెప్పారనుకోండి
ఏమీ తెలియని వాళ్ళకి ఏమైనా చెప్పొచ్చు, తెలిసిన వాళ్ళకి ఏది పడితే చెప్తే వర్కౌట్ కాదు కదా, వర్క్ కాదు, అంతే కదా.
ఒప్పుకోం కదా సార్. మీరు చెప్తే మళ్ళీ వాదిస్తాం, అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకపోయినా గట్టిగా మాట్లాడతాం.
ఖచ్చితంగా.
మీరు చెప్పింది కరెక్ట్ కాదు కదా సార్, ఇదే సార్ ఇది సార్ అని అడుగుతాం.
అవును
మాకు ఫస్ట్ ఫస్ట్ మాకు నచ్చాలి.
అవును
మీరు ఏదైనా ఒక పని చెప్పారు చేయమని, ఫస్ట్ మాకు నచ్చాలి, తర్వాతే మేము మీ దగ్గరికి వస్తాం.
అవును,
అట్లా నచ్చలేదు పోతే కష్టం కదా సార్.
కష్టం.
అది వారం వారం రోజులు నేను ఇబ్బంది పడ్డాను, తర్వాత అర్థమైంది ఓకే అని చెప్పుకున్నాను. తర్వాత బాగా అర్థమైంది సార్.
ఓకే.
ఇంతకుముందు సెమెటిక్ కూడా రీడ్ చేసేవాడిని, కానీ సెమెటిక్ చాలా తక్కువగా వాడేవాళ్ళు. ఎప్పుడో మీకు తెలియదు, ఎప్పుడో ఒక రెండు మూడు ఫోన్లు ఇబ్బంది పెడతాయి మనం. ఆ రెండు మూడు ఫోన్లు ఎప్పుడే పోయేవాళ్ళం దాని జోలికి. ఇప్పుడు అట్లా కాదు సార్, ఫోన్ వచ్చిందంటే మనకి అర్థమైపోద్ది, ఇప్పుడు ఇట్లా ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది.
డెడ్ సెక్షన్లో మొత్తం స్కెమాటిక్ మీదనే బేస్ అవ్వాలా.
సెమెటిక్ మీద
హార్డ్వేర్ సొల్యూషన్లో డెడ్ సెక్షన్ గురించి ఏమి ఉండదు కదా, ఖచ్చితంగా స్కెమాటిక్ రీడింగ్ రావాలా, వస్తేనే మొబైల్ రెడీ అయ్యిద్ది.
రావాలి సార్.
పోతే మీరు తెచ్చుకున్న ఫోన్లో కొన్ని మీ చేతిలో డెడ్ అయినాయి, ఫ్రెండ్స్ చేతిలో డెడ్ అయినాయి అని కూడా చెప్పారు. అవి రెడీ అవుతాయి అనుకున్నారా వాస్తవానికి మీరు?
రెడీ అవుతాయి అంటే కొన్ని అయితే కావనుకున్నాను సార్, కొన్ని అంటే ఎక్కడ ఉంది ప్రాబ్లం అనేది అర్థమయ్యేది కాదు. కొన్ని అయితే ఇంకా కావనుకున్నాను. అది ఓపో ఎఫ్ సెవెంటీన్, అది దానికి అన్నీ చేశాను సార్ నేను. సిపి చేశాను, ఈఎంసీ చేశాను, పవర్ ఐసీ, ఛార్జింగ్ ఐసీ అన్నీ మార్చాను. జస్ట్ ఒక రిజిస్టర్ వల్ల ఆన్ కాలేదు అది. అంటే దానికి ఏం లేదు, ఇంకా బిట్ మ్యాప్ బిట్ మ్యాప్ ఏం లేదు. మీరు కూడా ట్రై చేశారు, ఎక్కడ లేదు. మీకు మీకు ఐడియా ఉంది కాబట్టి కరెక్ట్గా చెప్పారు. ఆ రిజిస్టర్ ఆ రిజిస్టర్ చేస్తే కానీ అది ఆన్ కాలేదు. మనమేం అది పోము కదా, దాని మీద చిన్నదాని మీద పోము, మనం డైరెక్ట్ ఇంకా పెద్ద ఇట్ల మీదకే పోతాం. ఇదేదో ప్రాబ్లం ఉంది, ఇదేదో ప్రాబ్లం ఉందని సహజంగా అంతే కదా సార్ అనుకుంటాం. కొన్ని రోజులు చేసిన తర్వాత ఏమొస్తుంది, కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది మన మీద, మనకంతా తెలుసు అన్నట్టు ఫీలింగ్లో వెళ్ళిపోయి చిన్న చిన్నట్ల మీద పోము. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసిన తర్వాత ఏమనిపించింది అంటే అసలు అది కాదు, I scan నీట్గా చేయాలి. ఫోన్ వచ్చినప్పుడు I scan నీట్గా చేయాలి, అప్పుడు హిస్టరీ, ఆ ఫోన్ హిస్టరీ మనకు బయటపడుతుంది.
అవును
ఆ హిస్టరీ బయటపడినప్పుడు చేయడం ఈజీ.
అవును,
మనం అట్లా కాదు కదా సార్, మనం సిక్స్ మంత్స్ చేసిన తర్వాత కాన్ఫిడెన్స్ ఎక్కువ అయిపోద్ది మనకి, ఇంకెట్లా ఉన్నా చేసేస్తాం, ఏదొచ్చినా చేసేస్తాం, పవర్ ఐ సిపియూ చేస్తున్నాం కాబట్టి ఇంకా నాకు అంతా వచ్చి అనుకుంటాం.
ఏదొచ్చినా సిబి మీదకి, పవర్ ఐసీ మీదకి.
నెలకు ఒక ఫోన్ వస్తుంది సార్, ఆ ఫోన్ వచ్చినప్పుడు నైట్ నిద్ర పట్టదు. చాలా ఇబ్బంది పడ్డాను సార్ నేను, చాలా ఇబ్బంది అంటే ఒక సిక్స్ మంత్స్ నుంచి చాలా ఇబ్బంది పడ్డాను. ఆ నాలుగైదు ఇన్స్టిట్యూట్లు కూడా పోయాను, జాయిన్ అవ్వాలా, పోయి చూశాను చూశాను చూసిన తర్వాత వాళ్ళతో మాట్లాడేటప్పుడు మాట్లాడాము, అప్పుడు నాకు అనిపించలేదు అన్నమాట. సరే ఓకే, మనం ఆల్రెడీ ఒక దగ్గర చేరాము, ఒకసారి ఇబ్బంది పడ్డాము. ఇబ్బంది అంటే మనం నేర్పించింది సార్, కానీ ఆగిపోకూడదు కదా.
అవును, స్ట్రక్ అవ్వకూడదు.
నేను ఎవరిని ఇబ్బంది ఎట్లా అనట్లేదు. మీ దగ్గరికి వచ్చినా సరే ఫోన్ ఆన్ అవ్వలేదంటే ఎందుకు ఆన్ అవ్వలేదని రీజన్ తెలియాలి.
అవును
ఆన్ అవ్వకపోయినా పర్లేదు, డబ్బులు రాకపోయినా పర్లేదు, ఎందుకు ఆన్ అవ్వలేదని రీజన్ తెలియాలి కరెక్ట్గా.
రీజన్ తెలియకపోతే మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండదు.
ఉండదు.
ఇప్పుడు మీరు మా గురువు గారు నేర్పించారు, మీ మీద కూడా మాకు కాన్ఫిడెన్స్ ఉండదు.
అవును అవును.
అవునా కదా సార్? నేర్పించిన వాళ్ళ మీద కూడా నమ్మకం ఉండదు. అది దానికోసం మెయిన్ కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్ కదా. కాన్ఫిడెన్స్ పోతే ఎవరూ ఏం చేయలేం.
మరి వేరే దగ్గరికి వెళ్ళని చెప్పారు కదా, మరి మాట్లాడితేనే మీకు ఎట్లా అర్థమైంది వాళ్ళ దగ్గర అంత ఇది లేదన్నట్టు?
సార్ ఆల్రెడీ నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాను సార్ ఫీల్డ్లో.
ఆహా, మీ ఎక్స్పీరియన్స్ మీకు చెప్పిందంట.
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాము. కస్టమర్స్తో మాట్లాడుతూ ఉంటాం కదా సార్, అప్పుడు మనకి వాళ్ళ గురించి ఎంతో కొంత అవగాహన ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మాట్లాడేటప్పుడు మనకు తెలిసిపోద్ది కదా సార్.
ఉమ్.
అట్లానే
వాళ్ళు నిజం చెప్తుండ్రా అబద్ధం చెప్తుండ్రా కస్టమర్లు?
మన ఫోన్ హిస్టరీ చెప్పేస్తుంది కదా సార్. వాళ్ళు కిందే పడలేదు అంటాడు ఫోను, మనం ఓపెన్ చేస్తే లోపలన్నీ అదిరిపి ఉంటాయి.
ఉమ్, ఉమ్.
వాళ్ళు అట్లా చెప్తారు.
ఉమ్.
మనం అట్లా ఒక కొంచెం అవగాహన ఉంది కాబట్టి చూసుకొని.
ఉమ్.
శివన్న బాగా చెప్పాడు సార్. శివన్న ఒప్పుకోలేదు ఆయన.
ఉమ్.
ఫస్ట్ నేను పోనన్నాను ఆయన, నేను పోనంటే ఆయన ఒప్పుకోలే.
ఉమ్. ఉమ్.
నువ్వు డబ్బులైనా నేను నువ్వు డబ్బుల గురించి వదిలేసి నువ్వు ఫస్ట్ నువ్వు పోయి జాయిన్ అవ్వు అని చెప్పేసి బాగా సపోర్ట్ చేశాడు ఆయన.
ఉమ్. ఉమ్. మరి ఆయన చెప్పింది నిజమే అంటారా?
చాలా వరకు సార్ ఏం లేదు అసలు.
ఉమ్. ఉమ్.
ఆయన చాలా చెప్పలేదు అసలు, జాయిన్ అవ్వు అన్నట్టు చెప్పాడే కానీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్, ఆయన చెప్పింది మటు కరెక్టే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన కూడా ఇంతకుముందు తిరిగాడు, ఒక రెండు మూడు ఇన్స్టిట్యూట్ తిరిగాడు.
అవును అవును అవును
మంచి వర్కర్ కూడా ఆయన, బాగా చేస్తాడు. గ్రూప్లో కూడా యాక్టివ్గా చెప్తా ఉంటాడు, అందరి గురించి యాక్టివ్గా టైము కేటాయించుకొని అందరూ చెప్తాడు అట్లా సార్.
అవును అవును. ఓకే, ఓవరాల్గా నచ్చింది అంటారు.
చాలా బాగా నచ్చింది సార్.
ఉమ్. మరి కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏమైనా చెప్పగలరా?
కొత్తగా రావాలని ఒకసారి ఎవరిని నమ్మొద్దు అసలు ఈ ఫీల్డ్లో.
ఉమ్.
ఈ ఫీల్డ్ ఏం డిజిటల్ డిజిటల్లో ఎవరిని నమ్మకూడదు నేను చెప్పేది సార్.
ఉమ్.
మామూలుగా ఎవరిని నమ్ము, మీకు మీరు చూసుంటారు, అందరిని చూస్తుంటారు, ఒక్కొక్కరు ఒక విధంగా ఉంటారు.
అవును
ఒక మీరు మీరు ఉన్నట్టు నేనున్నా, నేను ఉన్నట్టు మీరు ఉంటారు. ఈ ఫీల్డ్ అంతా మోసం చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును.
ఒకసారి రండి ఇన్స్టిట్యూట్కి రండి, సార్తో మాట్లాడండి, మీకు ఏ సబ్జెక్ట్ మీద డౌట్ ఉందో ఆ రోజు రండి, చూసుకోండి, సబ్జెక్ట్ని చూడండి, మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి.
చూసుకోండి. అవును. ఉమ్.
అక్కడే మీ ఓపెన్గా చెప్తున్నారు కదా సార్, ఏం సీక్రెట్గా ఏం చేయట్లేదు.
అవును అవును
ఇక్కడే మాట్లాడతారు, ఇక్కడే కూర్చోబెడతారు, ఇక్కడే చూపిస్తారు.
అవును.
చూడండి, మీకు అర్థమవుతుంది, అర్థమవుతుంది ఖచ్చితంగా అర్థమవుద్ది, మీకే నచ్చుద్ది, మీరే జాయిన్ అవుతారు.
ఓకే ఓకే, thank you అండి.